రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు బీమా పథకం అన్నదాత కుటుంబాలకు అండగా ఉంటుంది. రైతు అకాల మరణం లేదా సహజ మరణం పొందితే ఆయన కుటుంబం వీధిన పడొద్దనే ఉద్దేశంతో సర్కారు ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ప్రభుత్వమే జీవిత బీమా సంస్థ ఎల్ఐసికు ప్రీమియం చెల్లించి మృతి చెందిన రైతు కుటుంబాలకు ప్రమాద బీమాను అందిస్తుంది. ఏటా ప్రభుత్వమే రెన్యువల్ చేస్తుంది. ఈ సంవత్సరం జూన్ 28 వరకు పట్టాదారు పాస్ పుస్తకం కలిగి ఉన్న వారు కొత్తగా రైతు బీమా దరఖాస్తు చేసుకునేందుకు ఆగస్టు 5వ తేదీ వరకు అవకాశం కల్పించింది. గతంలో దరఖాస్తు చేసుకున్న రైతులు తమ ఆధార్, బ్యాంకు ఖాతాల్లో మార్పు లేదా నామినీ చనిపోతే పేరు మార్పు కోసం ఈ నెల 30వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. చేయాల్సింది ఇలా: వ్యవసాయ భూమి కొనుగోలు చేసిన లేక తమ పేరిట భూ మార్పిడి చేసుకున్న, వ్యవసాయ భూమి ధరణిలో పట్టా చేయించుకున్న రైతులు 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వరకు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. 1965 ఆగస్టు 14 నుంచి 2006 ఆగస్టు 14 మధ్యలో జన్మించిన రైతులు అర్హులు. పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, నామినీ ఆధార్ జిరాక్స్ పత్రాలతో కలిపి.